అందరికీ గుడ్ మార్నింగ్. జల ఖడ్గం. కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో కుంభవృష్టి. పన్నెండు గంటల్లో రికార్డు స్థాయి వర్షం. కామారెడ్డిలో ముప్పై మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, ఆరుగొండలో నలభై నాలుగు సెంటీమీటర్లు. నీట మునిగిన పలు కాలనీలు, బస్తీలు. రామాయంపేటలో ఇళ్లలోకి వరద. వేరువేరు చోట్ల పదిహేడు మంది గల్లంతు, ముగ్గురు మృతి. నింగికి రంధ్రం పడిందా, మిన్ను విరిగి ఊర్లపై పడిందా, గోదావరి దూసుకొచ్చిందా అన్నట్టు పన్నెండు గంటల్లో చరిత్రలో ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయి కుంభవృష్టి కురవడంతో జనం బెంబేలెత్తిపోయారు. వాగులు, వంకలు ఏకమయ్యాయి. చెరువులు బస్తీల మీద పడ్డాయి. కాలనీలు కకావికలమయ్యాయి. కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వరదలు ఉప్పెన మీద పడినట్లు భయానక పరిస్థితిని తలపించాయి. యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు.